ఇంకొక మాట చెప్పనా? మీ నాన్నగారి కన్నా ముందు శంతన మహారాజు గారి కన్నా అసిత వంశానికి చెందిన దేవలుడు అనబడేటటువంటి రాజు వచ్చి అడిగాడు నన్ను ఈ సత్యవతీదేవినిచ్చి వివాహం చేయమని. కానీ ఉపరిచరుడు నాకు చెప్పిన మాట దృష్టిలో పెట్టుకుని శంతన మహారాజు గారికి ఈ పిల్లనిచ్చి పెళ్లి చెయ్యాలని నేను ఆ రాజుకి పిల్లనివ్వను అని చెప్పి తిరస్కరించి ఈ పిల్లని ఇలాగే నా దగ్గర పెంచుతూ వస్తున్నా. కాబట్టి ఈమె నిస్సందేహంగా శంతన మహారాజు గారికే భార్య. మరి ఇంత నమ్మకమైనప్పుడు ఎందుకు పిల్లనివ్వాలంటున్నావు అంటే, ఏమనుకోకు దేవవ్రత, నువ్వే అడ్డు, నీ వలనే ఈ వివాహం జరగట్ల, లేకపోతే మీ నాన్నగారు అడిగినప్పుడు ఎప్పుడో ఈ పాటికి పెళ్ళైపోవాలి, ఎందుకడ్డు అంటావేమో. వినుమైనను సాపత్యంబను దోషము కలదు దీన, అదియును నీచేతన సంపాద్యము, నీ వలిగిన అడ్డమే పురహరాజకేశవులైనన్. చిన్న మాటలలో చెప్పినా ఎంత పెద్ద బరువైన పిడుగులాంటి మాట మాట్లాడాడో చూడండి దాశరాజు. ఆయన అన్నాడు, వినుమైనను సాపత్యంబను దోషము కలదు దీన. ఈ పెళ్లి చేయడంలో శంతన మహారాజు గారికి ఈ అమ్మాయినిచ్చి పెళ్లి చేయడంలో ఒక పెద్ద దోషం ఒకటి వస్తోంది. ఏమిటంటావా? మా అమ్మాయి మీ నాన్నగారికి రెండవ భార్య, మొదటి పత్ని కాదు. మొదటి పత్ని కాదు కనుక, రెండవ పత్ని కనుక నేను ఈమెనిచ్చి పెళ్లి చేస్తే ఈమెకు శంతనుని వలన కలిగేటటువంటి సంతానం ఏది ఉంటుందో అది రాజ్యాధికారమును పొందదు. ఇంతకుముందు భార్య ఉన్నా పిల్లలు లేకపోతే అది వేరు విషయం. నువ్వున్నావుగా, నువ్వుండగా పిల్లని ఎలా ఇస్తా? మీ నాన్న అదేగా అన్నాడు, యవరాజ్య పట్టాభిషేకం భీష్ముడికి చేశాను, అది కుదరదని వెళ్ళిపోయాడుగా. మరి నువ్వే అడ్డు ఈ పెళ్లికి, నువ్వే వచ్చి అడుగుతున్నావు, కానీ నువ్వే అడ్డు, ఉన్నమాట చెప్తున్నా. లేకపోతే మీ నాన్నకి ఇవ్వాలనే అనుకున్నా ఈ పిల్లని, కానీ నీ వలనే సమస్య వస్తోంది. దానికే ఉందిలే, ఇతనేం చేయగలడు, మన పిల్లని ఇచ్చిన తరువాత రేపొద్దున్న అడ్డొస్తే మన అందరం కలిసి మట్టు పెట్టలేమా అందామనుకుంటే, రేపొద్దున్న సత్యవతీదేవికి శంతన మహారాజుకి కలిసి పుట్టబోయేటటువంటి పిల్లలు ఎంత శౌర్య పరాక్రమవంతులైనప్పటికీ కూడా నిన్ను గెలుస్తారన్న నమ్మకం మాత్రం లేదు. ఎందుకు లేదో తెలుసా? మనుష్యులేమిటయా, నీ వలిగిన అడ్డమే పురహరాజకేశవులైనన్. బ్రహ్మగారు, శ్రీ మహావిష్ణువు, పరమశివుడు, సృష్టికర్త, స్థితికర్త, ప్రళయకర్త ముగ్గురు కలిసి వచ్చి నీకు ఎదురుగుండా యుద్ధం చేసినా సరే నిన్ను గెలవడం సాధ్యం కాదు. నీ శౌర్యం అటువంటిది, నీ పరాక్రమం అటువంటిది. రేపొద్దున్న నిన్ను కాదని పట్టాభిషేకం ఎలా చేయగలం, ఎలా మనసు సరిపెట్టుకోమంటావు?
అక్కర్లేదులే, అంతగా రాజ్యం అడిగితే ఇతన్ని పక్కన పెట్టి మనం సత్యవతీదేవికి పుట్టిన పిల్లలకి పట్టాభిషేకం చెయ్యొచ్చులే అని ఎలా నమ్మమంటావు? ఏం ధైర్యంతో ఇవ్వను పిల్లని? అందుకు ఇవ్వనన్నాను. మీ నాన్న కూడా నీకు పట్టాభిషేకం చెయ్యను, సత్యవతీదేవికి పుట్టినటువంటి కుమారులకు పట్టాభిషేకం చేస్తానని నాకు మాట ఇవ్వలేదు. అంటే ఆయన ధర్మానికే కట్టుబడ్డాడు.